హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుందండి. ఈ వీడియో వచ్చేసి మీ పర్సన్ మీకు టెలిపతి వేలో కనెక్ట్ అవుతున్నారా లేదా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. అంటే మీరు మనసులో అనుకోవచ్చు, మాటలో మాట్లాడచ్చు, మరి మీ మాటలైనా సరే మీ మనసులో మాటలైనా సరే మీ పర్సన్ వరకు చేరుతున్నాయా లేదా, అలానే వారు ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఎలా రెస్పాండ్ అవుతున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తాను. అంటే మీ మాటలు మీ పర్సన్ వరకు చేరుతున్నాయా లేదా, అలానే వారి నుండి ఏం లవ్ మెసేజెస్ వస్తున్నాయి, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. ఇక్కడ వాటర్ అనేది కనిపిస్తుంది కదా, ఈ క్యాండిల్ ఎనర్జీస్ అనేవి ముందుగా చూద్దాం. ఈ గ్రీన్ అన్నది మీరు, ఈ వైట్ అన్నది మీ పర్సన్ అన్నమాట. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ ఏంటి మీకు కోపం ఎక్కువైపోతుంది, మీ పర్సన్ అంటే అస్సలు చాలా కోపం చూపిస్తున్నారు. కూల్గా ఉండండి. పర్సన్ మీద కోపం పడచ్చు కానీ మరీ అంత కోపం అయితే కాదు. చిన్నపిల్లల్లా తీసుకోండి. మీ పర్సన్ మీద ఎంత కోపం ఉన్నా సరే వాళ్ళు చిన్నపిల్లల తత్వాన్ని తెలిసి తెలియని తనమని మాట్లాడతారే కానీ మంచి అన్నది తెలిసే రోజు అయితే వస్తుందండి. మీ కోపంతో దూరం అయితే చేసుకోవద్దు. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మీతో కూల్గా మాట్లాడాలనుకుంటున్నారు కానీ మీకు కోపం అయితే వస్తుందండి. ఎందుకు అంత కోపం తగ్గించుకోండి. మీ పర్సన్ మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ వీరు ఎనర్జీస్ అనేవి టెలిపతి వేలో కనెక్ట్ అవుతున్నారా లేదా, దీనికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానాలు. అసలు చాలా నెగిటివ్ ఎనర్జీస్ అనేది రిలీజ్ అవుతున్నాయండి. గొడవ పెట్టుకున్నారే ఏంటి కుంపదీసి ఫోన్లో మెసేజ్లో? మీరు కలవటానికి గొడవ పడుతున్నారా, విడిపోవడానికి గొడవ పడుతున్నారా? గొడవలు ఉండొచ్చు, దానికి సరైన కారణాలు అయితే ఉండాలి. మీ పర్సన్ తప్పు చేసినప్పుడు మీరు మాట్లాడడానికి సరిపోతారు, అండ్ మీరు కూడా అనటానికి ఒక కారణం అయితే ఉండాలి. ప్రతిదానికి జరిగిపోయిన విషయాలే మళ్ళీ తవ్వుకుని మాట్లాడకూడదు. ఎప్పుడు ఏ రోజు ఏదైతే ఉంటుందో ఆ రోజుకి ఆ రోజే మర్చిపోవాలండి. కూల్ అవ్వాలి. మీ ఎనర్జీస్ అయితే చాలా కోపం అయితే ఉంది. ఇప్పుడు ఎలా ఉంది అంటే మాటలతోటి ఇప్పుడు మీ మాటలు అవతల మీ పర్సన్ కోపం వస్తుంది, మీ పర్సన్ మాటలు మీకు కోపం వస్తుంది అనమాట. సో కూల్, ఓకే, నైస్ అండి, మంచి వాళ్ళు మీరు మాటలు వింటున్నారు. మీ పర్సన్ కూడా కూల్ అవ్వాలి. ఇప్పుడు మీ పర్సన్ మీ విషయంలోని ఏం మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు మీతో కలిసి ఉండటానికి ఇష్టపడుతున్నారా లేదా, అండ్ అలానే వారు మీతో మాట్లాడడానికి పాజిటివ్గా మాట్లాడతారా, నెగిటివ్గా మాట్లాడతారా. ఇప్పుడు ఈ పర్సను మీ విషయంలో పాజిటివ్ అండ్ నెగిటివ్. ఓకే, మీ మాటల్లో సమాధానం ఏమొస్తుంది అంటే, ఇక్కడ ప్రతి మాటకి మీ పర్సన్కి సమాధానాలు దొరుకుతున్నాయి. అలానే మీ పర్సన్ మాటలో మీకు క్లారిటీ రావడం అయితే జరుగుతుంది. గొడవ పడ్డానికి అనుకోకుండా గొడవ పడినా, కావాల్సిన గొడవ పడినా సరే ఓకే అండి. ఎనర్జీస్ అన్నది ఎలా ఉంది అంటే లైట్ గ్రీన్ అనేది కనిపిస్తుంది. ఈ ఫ్లేమ్ చుట్టూ నాకు లైట్ గ్రీన్ అనేది కనిపిస్తుంది. మీకు ఎవరైనా కనిపిస్తుందా చూడండి. ఇక్కడ లైట్ గ్రీన్ కనిపిస్తుంది కదా, ఫ్లేమ్ చుట్టూ ఉన్నది. ఇక్కడ మీ పర్సన్ క్యాండిల్ మీ క్యాండిల్ టచ్ చేస్తుంటే లైట్ గ్రీన్ అనేది కనిపిస్తుందా లేదా? ఇక్కడ చెప్పేది ఏంటి అంటే, మీ పర్సన్కి మీకు ఎన్ని గొడవలున్నా సరే ఈ మాటకి అన్నీ దూరం అయిపోతాయండి. మీ మధ్యలో ఉన్న మనస్పర్ధలు దూరం అయిపోతాయి. కలిసి ఉండటానికి అండ్ పాజిటివ్గా మీతో ఉండటానికి ఎనర్జీస్ అన్నవి మంచిగానే వచ్చాయి. ఓకే అండి. గొడవ జరిగింది కూడా మీ మంచిగా అనుకుంటా. నాకైతే లైట్ గ్రీన్ అనేది కనిపిస్తుంది, గ్రీన్ ఎనర్జీస్. Please blessing to మీ ఎనర్జీస్, పర్సన్ ఎనర్జీస్ అయితే ఓకే అండి. ఇప్పుడు దేనికైనా గొడవ పడచ్చు, కానీ ఇక్కడ విడిపోవడానికైతే ఏమీ లేదు. కలిసిపోతున్నారు, కలిసి ఉండాలని ఇక్కడ కాంప్రమైజ్ అయినట్టే కనిపిస్తున్నారు. చూసారు కదా, అంతకుముందు ఎనర్జీకి ఇప్పుడు ఎనర్జీకి మీకు ఈ ఫ్లేమ్ చుట్టూ లైట్ గ్రీన్ కనిపిస్తుందా లేదా? మీరు కూల్ అవుతుంటే మీ పర్సన్ కొంచెం మళ్ళీ ఓయే చేసినట్టుంది, ఓవర్ యాక్షన్ అండి. కానీ వాళ్ళు ఎలా ఉన్నా సరే మీరు కొంచెం బంధంలో కలిసి ఉండాలంటే ఎవరో ఒకరికి తగ్గాలి. మీరెంతంటే మీరెంత అన్నట్టుగా మాట్లాడకూడదు. మీ పర్సన్ అలా చేసినా సరే తర్వాత తర్వాత మీ దారిలోకి అయితే వస్తారు. ఓకే, ఈ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే మీకు అనుకోకుండా గొడవలు అయితే కనిపిస్తాయండి. ఈ గొడవలకు కూడా మీ మంచికే. అంటే గొడవ పడ్డానికి కారణం ఉంటుంది, అండ్ ఆ కారణం వల్ల మీకు క్లారిటీ వస్తుంది, మీ పర్సన్కి క్లియర్ అవుతుంది. మీ మధ్యన ఉన్న మనస్పర్ధలు అయితే దూరం అయిపోతాయండి. చూడండి, ఇక్కడ లైట్ గ్రీన్ అన్నది కనిపిస్తుందా మీకు? గ్రీన్, ఇదొక శుభ సూచకం అన్నమాట.
మీ పర్సన్ విషయంలో మీకు ఒక క్లారిటీ అనేది రాబోతుంది. ఈ ఎనర్జీ ఏం చెప్తుంది అంటే మీ పర్సన్కి మీకు అనుకోకుండా గొడవలు అయితే కనిపిస్తాయండి. మీ పర్సన్ మీ మీద హైప్లో ఉన్నారు, అంటే మిమ్మల్ని ఇంకా మీరు తగ్గి ఉండాలన్నట్టుగా మాట్లాడుతున్నారు. వాళ్ళు వాళ్ళనే ఉంటారంటండి, మీరు తగ్గేదే లేదా అన్నట్టుగా ఉంటున్నారు. మీరు కూల్ అవ్వాలి. మీరు ఎప్పుడైతే సమానంగా ఉంటారో మీ పర్సన్ మీ వరకు చేరడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు లైట్ గ్రీన్ ఎనర్జీస్ అనేది కనిపిస్తున్నాయా? ఎల్లో కానీ లైట్ గ్రీన్ కానీ కనిపిస్తున్నాయి అంటే అదిగోండి అక్కడ టచ్ అవుతున్నాయి చూడు, ఫ్లేమ్ అనేది టచ్ అయినప్పుడు కలర్స్ కనిపిస్తున్నాయా? మీరు కలిసి ఉండవలసిన వాళ్ళండి, విడిపోయి సాధించేది ఏమీ లేదు. ఒకరి కోసం ఒకరు గొడవ పడినా పర్లేదు, కానీ విడిపోయే వరకు రాకూడదు. ఎప్పటికైనా కలిసి ఉంటారు, కలిసే ఉండాలి అండ్ విడిపోయి సాధించేది ఏది లేదు. గొడవలు పడ్డమైనా అవతల వాళ్ళకి ఎంటర్టైన్మెంట్గా ఉండకూడదు. మీ ఈ గొడవల వల్ల మీకు క్లారిటీ రావాలి, మీ పర్సన్కి క్లారిటీ రావాలి. ఓకే, మీ పర్సన్ని ఇప్పుడిప్పుడే మార్చే టైప్ అయితే కాదండి, మీరే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి, కాంప్రమైజ్ అవ్వాలన్నమాట. మీరైతే కలిసే ఉంటారండి, విడిపోయేది ఏమీ లేదు. జస్ట్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. ఇప్పుడు ఈ సోల్ ఎనర్జీస్ అన్నవి మీరు మాటల పరంగా ఇక్కడ గొడవలు పడి ఉండొచ్చు, కానీ ఇక్కడ జరిగేది ఏంటో చూద్దాం. ఒకసారి దీన్ని డిస్టర్బ్ చేస్తానండి. ఎనర్జీస్ అనేది కనిపిస్తున్నాయి కదా, ఇది ఒకసారి డిస్టర్బ్ చేస్తే ఏం సమాధానం వస్తుందో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ విషయంలో పానకంలో పుడకలాగా ఒక పర్సన్ అయితే మీ మధ్యన ఎంటర్ అవ్వబోతున్నారండి. వాళ్ళ మాట మీరు వినేది లేదు, మీ పర్సన్ కూడా వాళ్ళ మాట వినేది లేదు. అనవసరంగా వచ్చి మీరు మీరు ఒకటవుతారు, కానీ అవతల వాళ్ళు కామెడీ పీస్ అయిపోతారు. అంటే ఇప్పుడు వీళ్ళు వచ్చి ఏదో సర్ది చెప్తారనుకుంటారు, కానీ వాళ్ళు పక్కన పెట్టి మీరిద్దరూ ఒకటైపోతారండి. అలా ఉంది సిచ్యువేషన్. అంటే ఇప్పుడు మీ మధ్యన చెప్పేవాళ్ళు కూడా వేస్టే. ఇప్పుడు మీరు ఎంత గొడవ పడతారో అంత కలిసిపోతారు, మీరు మీరు ఒకటవుతారు, అవతల వాళ్ళు కామెడీ పీస్ అయితే అయిపోతారు. ఓకే అండి, మీ మధ్యన అయితే గొడవ అయితే వస్తుంది. ఆ గొడవ మీ మంచికి అనమాట. ఈ మంచి అనేది ఎక్కడి వరకు వస్తుందంటే జీవితంలో కలిసిపోయేలాగా. ఇది సిచ్యువేషన్. అండ్ ఇప్పుడు ఈ సోల్ ఎనర్జీస్ అనేది ఏం చెప్తున్నాయో చూద్దాం. ఇక్కడ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా. ఇప్పుడు మీ సోల్ ఎనర్జీ ఏమో ఇటు సైడ్ ఉంచుతాను, మీ పర్సన్ సోల్ ఎనర్జీ ఏమో ఇటు చెప్తాను. అండ్ ఇక్కడ ఈ మీ సోల్ మీ పర్సన్ సోల్ ఏ విధంగా యాక్షన్ అయితే ఉండబోతుంది దీనికి సంబంధించి ఫస్ట్ మీ సోల్ ఎనర్జీ అయితే చూద్దాం. మీ సోల్ ఎనర్జీకి మీ పర్సన్ సోల్ ఏం సమాధానం ఇస్తుందో చూడాలి. మధ్యలోంచి తీస్తానండి కార్డ్స్. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వీరి సోల్ ఎనర్జీస్కి అండ్ వీరి పర్సన్ సోల్ ఎనర్జీస్కి ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు అండ్ వీరి మాటలకి వీరి పర్సన్ ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు, రియాక్ట్ అవుతున్నారు, దీనికి మీరు ఇచ్చే సమాధానం. ఫస్ట్ మీ సోల్ ఎనర్జీ అండి, ఫీలింగ్ బ్లూ అండ్ మీ పర్సన్ ఎనర్జీ నైస్ కదా. మీరు ఏమంటున్నారంటే మీ పర్సన్ని మీరు ప్రతిదీ క్షమిస్తారంటండి, గతమంతా మర్చిపోతారంట, క్లియర్ చేసుకుంటేనే కదా హ్యాపీగా ఉండేది. మీరు రిలేషన్ డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారంట. వాళ్ళు ఎప్పుడొచ్చినా మీరైతే యాక్సెప్ట్ చేస్తారు. బాధపడుతుంది చాలు, వారు బాధ పెట్టింది చాలు. ఇక్కడ మీ పర్సన్ విషయంలో మీరు పాజిటివ్గా రెస్పాండ్ అవుతారని అండ్ వాళ్ళ విషయంలో ప్రతిదీ అర్థం చేసుకుంటారని అండ్ ఇంకా మీరే వారికి సారీ చెప్పే వరకు వెళ్ళాలనుకుంటున్నారని. మీ తప్పు లేకపోయినా సరే ఇక్కడ మీ పర్సన్కి కొంచెం ఈగో ఎక్కువ కదా, వాళ్ళు మీ మాట వినాలి అని మీరు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయరు. అండ్ మీరే వారి దారిలోకి వెళ్ళి వాళ్ళతో ఉండాలని అయితే మీరు కాంప్రమైజ్ అడ్జస్ట్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ జరిగేది ఏంటంటే కోర్ట్ హౌస్ అంటే ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి ఏంటంటే న్యూ డోర్ ఓపెనింగ్స్. ఇప్పుడు మీ పర్సను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఇదే, అంటే సారీ, మీరు సారీ చెప్తే వీళ్ళు కూల్ అయిపోతారనమాట. అంటే మీతో న్యూ జర్నీ చేయడానికి. ఇప్పుడు మీ మధ్యన ఉన్న మనస్పర్ధలు విభేదాలు ఒక్క మాటతో వెళ్ళిపోతుందండి. వీరు ఏమన్నా సరే యాక్సెప్ట్ చేస్తే మీరు మీ దారిలోకి వస్తారు తెలియకుండా. మీరు ఏమనవసరం లేదు, జస్ట్ స్మైల్ ఇస్తే చాలు. ఇక్కడ వరకు ఉన్న గొడవలకి అనవసరం, ఇక్కడ నుంచి లైఫ్ బాగుంటే చాలు అన్న ఒక మాట అంటే చాలు, మీ పర్సన్ మీతోటి న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. కోట హౌస్ ఏంటంటే ఇప్పుడు కాలం జడ్జ్ చేస్తుందండి. మీ పర్సను తప్పు ఎంత ఉందో మీ తప్పు ఎంత ఉందో ఇక్కడ మీరు ఒప్పుకోవసరం లేదు, మీ పర్సన్ మిమ్మల్ని అనవసరం లేదు. కాలమే సమాధానం చెప్తుంది. సిచ్యువేషన్స్ బట్టి మీ పర్సన్లో మార్పు ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఎప్పుడూ లేని మాటలు మీ వైపు పాజిటివ్గా మాట్లాడడం, మీ తరపున మాట్లాడడం, మీ వైపే ఉండాలనుకోవటం, అంటే ఇక్కడ మీతోటే బ్రతకాలనుకోవటం, ఇలా మీ దారిలోకి అయితే వస్తారు. అంటే మీరు కోరుకునేది ఏంటి? జస్టిసే కదా. ఇక్కడ జస్టిస్ అయితే ఉండబోతుంది. ఇది జరిగేది. And next me energy. Okay, clarification, sorry. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీరు ఏమంటున్నారంటే మీరు ఎలా ఉన్నారో అలానే కనిపిస్తారు, కోపమైనా బాధైనా ఏదైనా సరే. ఇంకా ఏం చెప్పాలి అంటే మీ తప్పు లేకపోయినా సరే కోపాన్ని కంట్రోల్ చేసుకుని నార్మల్గా మాట్లాడతారు. ఎందుకంటే ఇక్కడ గొడవలు ఉన్నది క్లియర్ చేసుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఒక 36 ఇయర్స్ ఉన్న వారితోటి మీకు గొడవలు అయితే వచ్చాయి. అంటే మీ మధ్యన గొడవలు రావటానికి వారే కారణమవుతున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చెప్పేది ఏంటంటే ఎవరైతే మీ మధ్యన గొడవలకు కారణమయ్యారో, గొడవలు పెట్టారో, ఇప్పుడు ఈ పర్సన్ గురించి మీరు ఎప్పుడు మాట్లాడరు, పట్టించుకోరు. మరి మీ పర్సన్ చెప్పేది ఏంటంటే ఇక్కడ వారికి తెలియంది ఏంటంటే కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారంటండి, ఏది నిజమో ఏది అబద్ధమో. ఇప్పుడు మీరు కాంప్రమైజ్ అవ్వనా అండ్ ఈ మీ మధ్యన పెట్టిన గొడవలు పెట్టిన ఈ 36 ఇయర్స్ ఉన్నవాళ్ళు మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే వీరి విషయంలో చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటున్నారంటండి. అంటే ఇప్పుడు మీరు మీ తప్పు లేకపోయినా ఎందుకు ఒప్పుకోవాలి అండ్ అవతల వాళ్ళకి మీరు ఇలా ఎందుకు వదిలేశారు, ఒకటికి రెండు సార్లు ఆలోచించడం మీ విషయంలో గుడ్ అన్నట్టు అనిపిస్తుంది. మీ మీద గుడ్ ఇంప్రెషన్ అయితే వస్తుందండి. అవతల వాళ్ళ అంటే ఇప్పుడు ఎవరు 36 ఇయర్స్ ఉన్న వాళ్ళ మీద బ్యాడ్ ఇంప్రెషన్ అయితే వస్తుంది. అంటే ఇప్పటి వరకు భ్రమల్లో బ్రతికారు అండ్ ఈ భ్రమలు అన్నది మీ ఒక్క సమాధానంతో వీరు క్లియర్ అయిపోయిందంట. ఇక్కడ మీ గొడవ కారణమైన వారి గురించి మీ తప్పు లేకపోయినా సరే ఇక్కడ మీ పర్సన్ విషయంలోనే మీరు ఉన్నది ఉన్నట్టుగా అంటే ఇప్పుడు ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో మీరు ఎప్పుడూ తప్పులు చెప్పలేదు అండ్ అబద్ధాలేం మాట్లాడవలసింది ఏమీ లేదండి. మీ నిజాయితీయే మీ పర్సన్ తెలుసుకుంటున్నారనమాట. ఎవరైతే మీ మధ్యన గొడవలు పెట్టారో వారి విషయంలో కన్ఫ్యూజ్ అనమాట. అంటే ఇప్పుడు మీరు అందంగా కనిపిస్తున్నారు, మీ మీద గుడ్ ఇంప్రెషన్ వస్తుంది, మీరు మంచివారన్న ఫీల్ వస్తుంది. అవతల వాళ్ళ వైపు కొంచెం బ్యాడ్ ఇంప్రెషన్లోకి వెళ్ళిపోవటం. అంటే ఇప్పటి వరకు వీళ్ళ మాట విని వీళ్ళకి ఎన్నో షేర్ చేశారు అండ్ వీళ్ళ మాట విని మిమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు మీరు వారిని యాక్సెప్ట్ చేస్తారా లేదా గైడ్ డివైన్ అడుక్కుంటున్నారండి. ఒక రకంగా చెప్పాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటేనే కానీ నిర్ణయం తీసుకోలేరు, దేవుడే దిక్కు అన్నట్టుగా కూడా చెప్తున్నారు. ఇప్పుడు వీరి మనస్సాక్షి చెప్పేది ఏంటంటే మీ విషయంలో వీళ్ళు బాగానే ఉన్నారు అండ్ ఈ 36 ఇయర్స్ ఉన్న వాళ్ళతోటి ఇబ్బంది అయితే వస్తుందని కూడా భయపడుతున్నారు. అండ్ నెక్స్ట్ మీ ఎనర్జీ, ఇదిగోండి మీరు సోల్ లెవెల్లో కనెక్ట్ అయితే అయ్యారు. అంటే మీ పర్సన్ని వెతుక్కోవటం, మీ మనసు ఒక చోటు తను ఒక చోటు అన్నట్టుంది కదా, అలాగే మీ పర్సన్ ఎనర్జీస్ అనేది ఏ విధంగా కనెక్ట్ అవుతుంది. లవ్ you చెప్తున్నారండి మీ పర్సన్ మీకు. అంటే ఇప్పుడు చూడండి, సోల్ పవర్స్ ఎలా ఉన్నాయి అంటే మీ పర్సన్ని ప్రేమ మీరు అందుకోబోతున్నారు, హీల్ అవుతున్నారనమాట. సడన్గా చేంజెస్ అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు మీ పర్సన్కి అయిన వాళ్ళు ఎవరో కాని వాళ్ళు ఎవరో తెలుసుకుంటున్నారు. ఇప్పుడు ఎనర్జీస్ చూడండి, డివైన్ కనెక్షన్ కనిపిస్తుంది, డివైన్ మ్యారేజ్ కనిపిస్తుంది. అండ్ ఒక మ్యారేజ్ సందర్భంగా మీరు మీ పర్సన్ కలిసిపోయే అవకాశాలు వస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే టెలిపతి వేలో కనెక్ట్ అవుతున్నారంటే ఎస్ 100% అయితే కనెక్ట్ అవుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్ భయాలన్నీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చేసిన తప్పులకి భయపడుతున్నారు. అండ్ మీరు ఎప్పుడైతే వారిని యాక్సెప్ట్ చేస్తారో వారు హీల్ అవుతున్నారు అనమాట. గతంలో జరిగిపోయిన విషయాలన్నీ ఇప్పుడు టాపిక్ అన్నది క్లియర్ అయిపోయింది. గొడవ పడ్డారు, విడిపోతారు అనుకున్న వాళ్ళు కలిసిపోయారు. అంటే అవతల వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది వేరు, మీరు ఇక్కడ అందరికీ క్లారిటీ వచ్చేలాగా మీరు అడ్జస్ట్ అయిపోవటం, కాంప్రమైజ్ అయిపోవటం సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇది అవతల వాళ్ళకి ఎవరికో భయపడుతున్నారండి, మీరు కలిసిపోవడం అస్సలు ఇష్టం లేదు, చాలా బాధపడిపోతున్నారు. ఇప్పుడు మీ పర్సను ఎవరి దారి వాళ్ళదే అంటూ వారి దారి మీరే అవుతున్నారు. మీ పర్సన్ ఒకరితో ఇదే చెప్తారు, మీరు కావాలంటే వాళ్ళ అవసరం లేదు, వాళ్ళ పని వాళ్ళు చూసుకోమంటారు, వాళ్ళ దారి వాళ్ళే చూసుకోమంటారు, వాళ్ళ బ్రతుకు వాళ్ళే బ్రతకమంటారు, అండ్ బ్రతకైనా చావైనా మీతో అంటారు. ఇది చాలా పాజిటివ్ అయితే వచ్చాయండి సోల్ ఎనర్జీస్ అన్నది. ఇక్కడ 11 రోజుల్లో ఈ రోజు ఎనర్జీ స్టార్టింగ్ అయ్యి 11 రోజుల్లో మీకు ఒక చేంజెస్ అయితే వస్తున్నాయి అన్నమాట. మీ పర్సన్ సోల్ ఎనర్జీస్ మీకు ఎప్పుడైతే కనెక్ట్ అయ్యాయో మీ పర్సన్ నుండి సమాధానాలు అయితే వస్తాయండి, పాజిటివ్ సమాధానాలు అనమాట. మీకు ఏప్రిల్ 9న శుభకార్యం సంబంధించి ఇన్విటేషన్ అయితే వస్తుంది. దానికి మిమ్మల్ని ఇన్వైట్ చేయటం, అలానే మీ పర్సన్ తోటి మీరు కలిసి వెళ్ళటం అయితే జరుగుతుంది. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా సంబంధించి ఒక శుభకార్యానికి మీరు అటెండ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఏప్రిల్ 9న ఆ సమయం జరుగుతుంది. అండ్ ఇక్కడి నుంచి మొదలుకొని 11 రోజుల్లో మీ పర్సన్ నుండి కాంటాక్ట్ అయితే వస్తుందండి. కాంటాక్ట్ రావడమే కాదు, వాళ్ళు మీకు ఒక ప్రపోజల్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి లవ్ మెసేజెస్ ఈరోజు ఏమి ఇచ్చారో చూద్దాం. సోల్ ఎనర్జీస్ పరంగా చూస్తే గొడవల నుండి మొదలయ్యి కలిసిపోయే వరకు వస్తున్నారు. ఇందులోని మీరు భయపడేది లేదు, బాధపడేది ఏమీ లేదు. ఏదైనా సరే మీ మంచికే కదా. అవతల వాళ్ళు చాలా హర్ట్ అవుతున్నారండి మీరు మీ పర్సన్ కలిసిపోతే. ఇదే ఈ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా. మరి ఈరోజు మీ పర్సన్ ఏం లవ్ మెసేజెస్ పంపించారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ ఈరోజు ఇచ్చిన లవ్ మెసేజెస్.
అయ్యో, <coughs> మీ పర్సన్ చెప్పేది ఏంటంటే, మీరు రెచ్చగొట్టడం వల్ల వాళ్ళు రెచ్చిపోయారండి. గొడవలు పడినా గొడవలు పెట్టినా సరే వాళ్ళేమో ఒకలా ఉండేవారు, మీ మాటలకేమో వాళ్ళు లేనిపోని అన్నీ మాట్లాడడం, అవతల వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం, వాళ్ళ వైపు మాట్లాడడం. ఇప్పుడు వాళ్ళే ఇదైపోయారు, మీ పర్సన్ ఇదైపోయారు. ఇంతకీ కారణం మీరే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇది తిట్టడం కోప్పడడం కాదండి, మీరు రెచ్చగొట్టడం వల్ల వీళ్ళు రెచ్చిపోయి వాళ్ళ లైఫ్ చెత్త చెదారంగా చేసుకున్నారు అన్నట్టుగా చెప్తున్నారు. ఇది ఓకే. అండ్ నెక్స్ట్ ఏం చెప్తున్నారు అంటే, ఈ పర్సన్కి మీరే గుర్తొస్తున్నారండి. వాళ్ళ చుట్టూ మీరే ఉన్నారు, మీరే కనిపిస్తున్నారు, స్టక్ అయిపోయారనమాట. వాళ్ళకి మనసు కనిపించేది మీ గురించి ఆలోచనలు, వారి కళ్ళకు కనిపించేది మీ రూపాలే. అండ్ మీరు వారికి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది, మీరు వారితో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది, మీరు వారిని గైడ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. గైడ్ చేయడం ఏంటంటే, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, వద్దని మీ అనిపించినట్టు మానేయటం, అండ్ ఎవరితో మాట్లాడతారనుకోండి వద్దనటం, వాళ్ళు మాట్లాడడం మానేయటం, అండ్ ఇలా అనిపిస్తుంది అనమాట. మీ మనసు వీరిని గైడ్ చేస్తుంటే మీ మాటలు వీరు వింటున్నారు అంటే మీరు వారి కళ్ళకి కనిపిస్తున్నారండి. అండ్ మీ మాటలు వాళ్ళకి చెవులకి వినిపిస్తున్నాయి, స్టక్ అయిపోతున్నారు. అంటే మీరు ఇక్కడ నుండే కంట్రోల్ చేస్తున్నారనమాట మీ పర్సన్ మనసుని. ఇదిగోండి, వీళ్ళకు గొడవ పడినా సరే మిమ్మల్ని ఎప్పుడు వదిలేసి వెళ్ళిపోరండి, వదులుకోలేరు కూడా. వాళ్ళకి బ్రతికైనా చావైనా మీతోటే. గొడవలు పడతారు, గొడవలు పెడతారు, కానీ అండ్ మిమ్మల్ని వదిలేస్తే వాళ్ళకి బ్రతికే లేదు, అంత ఈజీగా వదులుకునే అంత మనసు లేదు అన్నట్టుగా చెప్తున్నారు. ఇదిగోండి, మీ గురించి అసలు ఎందుకు ఫీల్ అవ్వాలి? మీరు తిట్టేశారు, కొట్టేశారు, ఏవేవో మాట్లాడేశారు, కానీ ఎందుకు బాధపడాలి? మీరే ఎందుకు కావాలి? మిమ్మల్ని ఎందుకు వదులుకోలేకపోతున్నాం? అసలు మీ మీదే ఏంటి ఈ ఫీలింగ్స్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే చూసారు కదా, ఈ పర్సన్ మీ నుండి మూవ్ ఆన్ అయితే అవ్వరు, అవ్వలేరు కూడా. మీ మధ్యన ఎన్ని గొడవలున్నా సరే అనుకోకుండా మీరు వారికి మెసేజ్ చేయడమో, వారు మీకు మెసేజ్ చేయడమో, అది కొంచెం గొడవగా మారి ఆ గొడవ కాస్త క్లియర్ అయిపోతాయి అన్నమాట. మాటలో మాట వచ్చి మీ పర్సన్ తెలుసుకోవాల్సింది మీ మాటల ద్వారా వాళ్ళకి క్లారిటీ రావటం, వారి మనసులో ఏముందో వాళ్ళు చెప్పే మాటల్లో ఆ కోపంలో మాట్లాడకి మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఓ, ఈ పర్సన్ ఎందుకు గొడవ పడేది, అవునా, ఈ పర్సన్ ఎందుకు ఇలా మాట్లాడేది, అప్పుడు క్లారిటీ వచ్చి డీటెయిల్గా మీ పర్సన్కి ఇది ఇది అని చెప్పటం, అండ్ మీ పర్సన్ అర్థం చేసుకోవటం, మీరు ఒక మాటకి రావటం, అండ్ కాంప్రమైజ్ అవ్వటం, అడ్జస్ట్ అయిపోవాలని అనుకోవటం, ఇలా ఒకరికొకరు కమిట్మెంట్ ఇచ్చుకోవటం అయితే జరుగుతుంది. విడిపోయేది ఏది లేదండి. మీ పర్సన్ మాటలు మీకు సమాధానాలు అయితే వచ్చేసాయి. మీరు ఏదైతే మాట్లాడుతున్నారో, మీ మనసులో ఏదైతే మాటలు ఉన్నాయో మీ పర్సన్ వరకు అయితే చేరుతున్నాయి, చేరే కూడా. వారి నుండి వచ్చిన సమాధానాలు కూడా ఇవే. మిమ్మల్ని వదిలేది లేదు, వదిలించుకునేది లేదు. వదిలిపెట్టేస్తే వీళ్ళు మరి ఎవరితో గొడవ పడాలి, ఎవరితో గొడవ పెట్టుకోవాలి? మీతోనే గొడవ పెట్టుకుంటే వీళ్ళకి రోజు గడుస్తుందండి. అందుకే మీరు ఇచ్చిన లోకువే మిమ్మల్ని మీ పర్సన్ని దూరం చేయకుండా చేసింది. సో ఇదండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ మనం ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చాను. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే ఉంటుంది. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ రీడింగ్స్ అయితే చేస్తానండి. అండ్ ఇలా నార్మల్ రీడింగ్స్, జనరల్ రీడింగ్స్ కూడా చేయడం అయితే జరుగుతుంది. మీకు అలానే పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో mail ID and Instagram ID కూడా ఉంటుంది. మీరు అలా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. యాక్యురేట్ రీడింగ్ అయితే ఇస్తాను. మరి ఉంటాను, బాయ్ అండి. మంచి మంచి కంటెంట్స్ అయితే ఈ ఛానల్లో ఉంటాయి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి అండ్ వీడియోస్ లైక్ చేయండి. Thank you so much.